సముద్రాన్ని దాటమని వానరులంతా కలిసి సముద్రం యొక్క ఉత్తర తీరానికి చేరుకున్నారు. అప్పుడు వాళ్ళు ఇలా అనుకున్నారు, వంద యోజనముల సముద్రాన్ని దాటి అవతలి ఒడ్డుకి వెళ్ళగలిగిన వాడు ఎవడు? మిగిలిన వానర జాతిని ఎవడు ప్రాణప్రదానం చేయగలిగినవాడు? ఈ సముద్రం దగ్గర నిలబడిపోయిన వానరాలు సంతోషంగా తిరిగి తమ భార్య పిల్లలను చూసేటట్టు చేయగలిగిన వాడు ఎవడు? ఎవరి వల్ల ఈ కార్యం జరుగుతుంది? ఎవరు అంతటి సమర్థుడు అని అడిగారు. అప్పుడు శరభుడు లేచి, నేను ముప్పై యోజనములు వెళతాను. అలాగే వృషభుడు నలభై యోజనములు వెళతాను. గంధమాధవుడు యాభై, వైద్యుడు అరవై, మిథేయుడు డెబ్బై. అప్పుడు జాంబవంతుడు లేచి ఇలా అంటాడు, నేను యవ్వనంలో ఉన్నప్పుడు బలంగా ఉండేవాడిని. పరమేశ్వరుడు త్రివిక్రమావతారంలో పెరుగుతుంటే నేను ఆయనకి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేశాను. కానీ నేను ఇప్పుడు ముసలివాడిని అయిపోయాను. నేను ఇప్పుడు తొంభై యోజనములు ఎగరగలను అన్నాడు. అప్పుడు అంగదుడు లేచి, నేను వంద యోజనములు ఎగరగలను, తిరిగి మళ్ళీ ఈ వంద యోజనములు రాలేను అన్నాడు. అందరూ జయ హనుమాన్ అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.